చూడండి ఎంత డార్క్గా ఉందో. వచ్చేసాను ఆల్మోస్ట్ అంతా యూనివర్సిటీ డార్మేటరీస్ గ్రౌండ్. అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మా యూనివర్సిటీలో ఫుట్బాల్ గ్రౌండ్లో ఉన్నాను. ఈవినింగ్ సాయంత్రము క్యాంటీన్లో డిన్నర్ చేసినాను, అలా ఇలా వచ్చాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, నా వెనకాల బుద్ధ టెంపుల్ కనబడుతుంది కదా, ఇలా మధ్యలో వరకు వెళ్ళి అక్కడ నుండి సియోల్ సిటీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో ఈ కొండకి చిన్నగా గ్యాప్ ఏర్పడింది కదా, ఇది ఎందుకు అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వర్షాలు ఎక్కువ పడినప్పుడు మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగి ఈ కొండ మొత్తం మన్నంతా కిందకు వచ్చేసి ఈ గ్రౌండ్ మీద మొత్తం పడిపోయింది. మళ్ళీ ఈ గ్రౌండ్ అయితే కొత్తగా కట్టారు. మా బిల్డింగ్ వచ్చింది చాలా కింద ఉంటుంది, మెయిన్ రోడ్డుకి దగ్గరగా. డార్మేటరీస్ అన్నీ కూడాను ఈ ఎండులో ఉంటాయి ఇలా. ఇంకా బుద్ధ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే సాయంత్రం ఐదు గంటలకు క్లోజ్ చేస్తారు. ఎప్పుడన్నా వీలైనప్పుడు అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను. ఆ రెండు సంవత్సరాల ముందు వర్షం పడి బాగా ఇబ్బంది అయినప్పుడు తర్వాత వీళ్ళు ఏదో కొద్దిగా పద్ధతిగా ప్లాన్ చేసుకొని వర్షపు నీళ్ళు అన్ని విధంగా వచ్చేసే విధంగా చూసుకున్నారు, మళ్ళీ మళ్ళీ ల్యాండ్ స్లైడ్ అవ్వకుండా. ఇప్పుడు నేను పైకి వెళ్ళాలంటే ఇలా స్టెప్స్ ఉంటాయి, మొత్తం అంతా చెక్కలే ఉంటాయి. ఆ చెక్కల మీద నడుచుకుంటూ వెళ్ళాలా. బట్ కొద్దిగా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంటుంది. సాయంత్రం పూట ఇలా నడుచుకుంటూ వెళ్తే కొద్దిగా రిలాక్స్గా కూడా ఉంటుంది ఇలా అడవిలో. ఇక్కడ జంతువులు ఏమి ఎక్కువగా ఉండవు కాబట్టి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది అవ్వ తాత వాళ్ళు కూడా రాత్రిపూట కాదు, అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాత్రి ఎనిమిది వరకు లైటింగ్ ఉంటుంది కాబట్టి ఇలా లోపల తిరుగుతూ ఉంటారు అడవుల్లో. ఇక్కడ చూడండి, ఈ దిమ్ములు ఉన్నాయా, చెక్క దిమ్ములు, అవి మళ్ళీ జారిపోకుండా ఇలా పెద్ద పెద్ద కమ్మీలను అయితే వాడు సపోర్ట్ ఇచ్చారు. ఇంకా అడవి చూడండి, మొబైల్లో ఎక్కువగా తెల్లగా కనబడుతుంది కానీ మామూలుగా చూస్తే ఇక్కడ ఒరిజినల్గా అయితే కొద్దిగా డార్క్గానే ఉంది లోపల. వర్షాలు పడినా కూడా ఈ మెట్లకి ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే దీన్ని బాగా లోపల దింపేసింటారు కాబట్టి ఆ చెక్కదిమ్మలు ఎక్కడికి పోవు. గ్రౌండ్ అక్కడ కనబడుతుంది కదా కింద, ఇలా కొద్దిగా పైకి నడుచుకొని వస్తే ఇక్కడ మళ్ళీ రెండు దారులు ఉంటాయి, అటు పోవచ్చు ఇటు పోవచ్చు. ఇటు పోతే బుద్ధ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. కొద్దిగా పైకి వచ్చాను, ఇక్కడ చెట్లు లేవు. ఇక్కడ అడవిలో కూడా ఇలా ఎక్సర్సైజ్ చేసుకునే అయితే ఉంటుంది చూడండి. అంటే వీళ్ళు ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా బయట అవుట్డోర్ యాక్టివిటీస్ అయితే చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ కింద కనబడుతుంది సార్ ఇది, ఇదేమంటే ఎప్పుడన్నా వానలు పడినప్పుడు ఎవరు నడుచుకొని వెళ్తుంటారు కదా, వాళ్ళు జారి పడిపోకుండా ఇలాంటి నార మాదిరి నార మాదిరి ఉండే వాటిని ఇలా రోడ్డు మీద వేశారు.
ఎవ్వరు లేరు, నేను ఒకరినే నడుచుకొని వెళ్తున్నాను. చూడండి ఎట్లుంది అడవి. ఆ పైనుంచి కింద పడినామంటే బాగా దొర్లుకొని వస్తాము. అదేవిధంగా కింద కూడా అట్లే ఉంది. ఇక్కడ సియోల్ సిటీలో ఒక చిన్న పార్ట్ చూపిస్తాను, ఈస్ట్ ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి పార్ట్ని. ఇది న్యూగా డెవలప్ అయినటువంటి సిటీ అనమాట. దీన్ని విరియే డాంగ్ ఏదో అంటారు. చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా కొంత పార్ట్ కూడాను సియోల్ సిటీ కనబడుతుంది. ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇది ఒక పాయింట్, ఒక వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ ఎవరన్నా నడుము కట్టుకొని అని తిప్పాలన్నా కూడా తిప్పచ్చు, ఫ్రీ అనమాట. చేసి అక్కడ పెట్టేసి పోతుంటారు, ఎత్తుకొని అయితే వెళ్ళిపోరు. చూడండి, చూసారా? ఇది ఒక సియోల్ సిటీలో ఒక పక్క పార్ట్ అనమాట. ఇది ఇది ఫోటో జోన్ ఇది. ఇంకా ఈ కొండ కిందనే టన్నెల్ వేసిన రోడ్డు ఉంది. ఇట్లా ఇట్లా కొద్దిగా ముందరకు పోతే నా కిందనే టన్నెల్ ఉంటుంది. చూసారా? అక్కడ సబ్వే ట్రైన్ పోతాను చూడండి, ఒకటి కనబడుతుంది. చూసారా? అక్కడ పోతా ఉంది. అడవులు అయితే బాగా దట్టంగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వీళ్ళకి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అడవుల్ని ఈ విధంగా వాకింగ్ చేసే వాళ్ళ కోసము రెడీ చేసి పెట్టింటారు. చాలా బాగుంటాయి. దేశం మొత్తం కూడాను సిటీలో ఉన్నటువంటి ఏ అడవైనా కూడా చాలా బాగుంటుంది. మనం ఎటువంటి భయం లేకుండా అడవులు మొత్తం కూడా వాకింగ్ చేయొచ్చు. అది లొట్టే వరల్డ్ టవర్ అది. ఇంకా నేను మళ్ళీ ఇటుపక్క నుంచి అటుపక్క వెళ్తున్నాను. అక్కడ వెళ్ళి అక్కడ నుండి సియోల్ సిటీ చూపిస్తాను. చూడండి, తాత ఊదకట్టి మాదిరి దాన్ని పట్టుకొని వాకింగ్ చేస్తున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు దాన్ని. ఇలా ఏమైనా చెట్లు పడిపోతే గవర్నమెంట్ వాళ్ళే వచ్చిందనో వాటిని కట్ చేస్తారు. చాలా చలి దేశాల్లో చలికాలం మొత్తం చెట్లు ఆకులు మొత్తం రాలిపోతాయి. ఇలా ఎండాకాలం మాత్రమే ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చెట్లు నిండా ఆకులు ఉంటాయి. ఇక్కడ చూడండి, పైనుండి మన్ను కిందకు వచ్చేయకుండా ఎంత బాగా సపోర్ట్ ఇచ్చారో. ఇవంతా కూడా మళ్ళీ మాన్లే అనమాట, మాన్లు కోసేసిందని ఈ విధంగా చేశారు. ఇప్పుడు సన్సెట్ అవుతుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. నేను ఇప్పుడు పైనుండి ఇలా నడుచుకొని వచ్చి ఇలా వచ్చి ఇటుపక్క వెళ్ళాను. ఇప్పుడు నేను మళ్ళీ ఇటుపక్క వెళ్తున్నాను. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకి ఈ దేశంలో ఉన్నటువంటి అడవులు చాలా బాగుంటాయి. ఎందుకంటే అడవుల్లో జంతువులు ఉండవు కాబట్టి ఎక్కడైనా తిరిగేయచ్చు. కొండలో హైకింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఇక్కడ. ఇలా కొండల్లో ఇలా చిన్న షెల్టర్ కూడా ఉంటుంది చూడండి, బెంచెస్ కూడా ఉన్నాయి కింద. ఇంకా దారిలో కూడా ఇలా బెంచెస్ ఉంటాయి, కూర్చోవాలనుకుంటే ప్రశాంతంగా కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు.
ఇక్కడంతా కూడా ఏదో బోర్డు పెట్టారు. ఆ చెట్ల యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ విధంగా ఉంది. ఏదో సంవత్సరాలు రాసిన వాటిలో. చిన్న చెట్లేం కాదు, చాలా పెద్దవిగానే ఉన్నాయి. చూడండి ఎంతెంత ఉన్నాయో చూడండి, పెద్ద పెద్ద మానులే ఉన్నాయి. నేను చెప్పాను కదా టూ ఇయర్స్ బ్యాక్ మంచి వర్షాలు పడి చాలా ఇబ్బంది అయింది అని. అప్పుడు ఇక్కడ ఒక పెద్ద చెట్టు పడిపోయింది చూడండి. దాన్ని ఏం చేసినారు, ఇలా నడుచుకోమే దానికి మధ్యలో దాన్ని కోసేసినారు చూడండి. వేర్లు కూడా లేచిపోయినాయి పైకి. ఇంకా నడుచుకోమే వాళ్ళ వాళ్ళ కోసము ఇట్లా ఇట్లా కట్ చేశారు. చెట్టు మొత్తం మాడుంది. మళ్ళీ ఆడ దారి ఉంది, దాన్ని కూడా కట్ చేశారు, తీసి పక్కనే వేశారు దాన్ని. చాలా పెద్ద చెట్టు పడిపోయింది చూడండి. ఇలా కొద్దిగా ముందరకు వచ్చామంటే అక్కడ మనం ఏదన్నా మ్యాట్ తెచ్చుకొని కూడా కూర్చోవచ్చు. పగలపూట ఫుడ్ తెచ్చుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఈ కొండ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను ఆ పైకి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. ఇలా ఒక మ్యాట్ తెచ్చుకొని పగలపూట ఏదైనా కొద్దిగా ఫుడ్ తెచ్చుకొని పిల్లలకైనా తీసుకొచ్చామంటే చాలా బాగుంటుంది. దీని పక్కనే ఒక బెస్ట్ వ్యూ ఉంటుంది, సియోల్ సిటీని చూడొచ్చు. ఇంతకుముందు ఈ వ్యూ ఈ వ్యూ ఉండేది కాదు. చూడండి ఇప్పుడు కనబడుతుంది, సన్సెట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది ఇప్పుడు. అప్పుడు ఎందుకు ఉండేది కాదంటే ఇక్కడంతా కూడాను ఇక్కడైతే ఏ విధంగా అయితే చెట్లు ఉన్నాయో అదే విధంగా చెట్లు ఇక్కడ ఉండేటివి. మొత్తం అంతా జారిపి మొత్తం ఆ గ్రౌండ్ మీద పడిపోయింది. అప్పుడు ఒక వన్ ఇయర్ వరకు ఆ గ్రౌండ్ కూడా ఏం లేదనమాట. మళ్ళీ కొత్తగా ఆ గ్రౌండ్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు మా యూనివర్సిటీ వాళ్ళు. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. అన్యాసయో మీరు నమ్మరు కానీ ఇక్కడ కొరియాలో అవ్వా తాత వాళ్ళు ఇలా కొండలు ఎక్కేది కానీ నడిచేది కానీ చాలా బాగా చేస్తుంటారు. రీసెంట్గా ఈ చెట్టు కూడా పడిపోయినట్టుంది అక్కడ. నేను సియోల్ సిటీలో కొన్ని మెయిన్ పాయింట్స్ చూపిస్తాను. ఇప్పుడు మీకు కనబడతాయి చూడండి, నేను చూపిస్తాను క్లియర్గా. కొద్దిగా ముందరికి వెళ్ళి ఇంక ఇలా కొద్దిగా పైకి వెళ్ళామంటే అక్కడ బుద్ధ టెంపుల్ ఉంటుంది. దానికోసం ఇట్లా పోయి తిరుక్కొని మళ్ళీ అటు రావాలా. బట్ ఏమంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాను. ఇక్కడ కూడా ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కొద్దిగా కేర్ తీసుకొని వర్షపు నీరు మొత్తం వెళ్ళిపోయే విధంగా చేశారు. నేను మీకు కింద చూపించాను కదా, అక్కడ నేను అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను, అలా వచ్చాను. నేను ఇప్పుడు ఈ సియోల్ సిటీలో కొన్ని మెయిన్ పాయింట్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ కనబడుతున్నది ప్రపంచంలో ఏడవ ఎత్తైనటువంటి బిల్డింగ్ ఇది, లొట్టే వరల్డ్ టవర్ అంటారు ఇది. తర్వాత అక్కడ టవర్ కనబడుతుందా, స్టెప్స్ మాదిరిగా ఉంది, అది గంగ్నమ్ ఏరియా. గంగ్నమ్ స్టైల్ సాంగ్ ఉంది కదా, అది ఆ బిల్డింగ్ దగ్గర కూడా తీశారు. ఇంకా ఆ కొండ మీద కనబడుతుంది చూడండి, అది నమ్సాన్ సౌల్ టవర్. ఇది చాలా కొరియన్ డ్రామాస్లో, చాలా కొరియన్ మూవీస్లో కూడా అది ఉంటుంది.
సియోల్ సిటీ ఆల్మోస్ట్ ఇదే అనమాట. ఇంకా ఈ ఇటుపక్క వెళ్ళామనుకో ఈ సన్సెట్ అవుతుంది కదా, ఈ కొండకు అవతలకి వెళ్తే అక్కడ కొంచెం కొద్దిగా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. కానీ మెయిన్ సిటీ చాలా వరకు కూడాను ఇక్కడగానే ఉంటుంది. ఆ కొండల కింద అంతా కూడాను కొన్ని గాంగ్వామున్ స్క్వేర్ అని, మియాంగ్డంగ్ అని చాలా ప్లేసెస్ అన్నీ కూడాను అక్కడే ఉంటాయి. ఇంకా మెట్రోపాలిటన్ ఏరియా అనేది ఈ పక్కంతా ఎక్స్పాండ్ అయిపోయి ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది మెట్రోపాలిటన్ ఏరియా. ఇట్లా సువాన్ సైడు చాలా ప్రశాంతంగా ఉంటుంది నిజంగా. ప్రకృతిని ఏదన్నా కొద్దిగా టెన్షన్లో, వర్క్ టెన్షన్లో ఉన్నా కూడా కొంతసేపు వచ్చి రెస్ట్ తీసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లొకేషన్. ఇంకా నేను సైక్లింగ్ కూడా ఎక్కువ చేస్తుంటాను కదా, ఈ చిన్న గుట్ట ఉంది, గుట్ట వెనకాల సైక్లింగ్ ట్రాక్ ఉంటుంది, అక్కడే స్టార్ట్ అవుతాను. ఇలా ముందరికి వెళ్ళామంటే నేను వెళ్ళే దారి చూపిస్తాను చూడండి. అక్కడ కాలువ పోతుంది, ఆ కాలువ పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఆ సైక్లింగ్ ట్రాక్ వెంబడి వెళ్ళి సియోల్ సిటీలో ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. చూడండి బిల్డింగ్స్ ఏ విధంగా ఉన్నాయో. సియోల్ సిటీలో ఇలాంటి చిన్న చిన్న కొండలు చాలా ఉంటాయి. ఆ కొండల్లో కూడా ఇదే విధంగానే నడుచుకొని పోయేదానికి ఇలా దారుల్ని గవర్నమెంట్ వాళ్ళు క్రియేట్ చేసి ఉంటారు. కాబట్టి కొండలు కూడా ఎక్కి ఇలా మంచి నేచర్ని, ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయాలనుకుంటే సియోల్ సిటీలో చాలా బాగుంటుంది. చూడండి నా వెనకాల ఎన్ని కొండలు ఉన్నాయో, చాలా వరకు ఇలాంటి కొండల్ని మనం ఎక్కేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు టైము ఏడు నలభై అవుతుంది సాయంత్రము, ఇంకా సన్సెట్ అవ్వలేదు. రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడాను లైటింగ్ అయితే ఇంకా ఉంటుంది చాలా. ఇంకా పీక్ సమ్మర్ జూలై ఆగస్టులో వస్తుంది, అప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి డే అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడన్నా టైం స్పెండ్ చేయాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా వాకింగ్కి రావాలన్నా, ఏదన్నా ఎక్కడన్నా వెళ్ళి రావాలన్నా కూడాను డే ఎక్కువ ఉంటుంది, నైట్ కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెల్లవారు ఐదు గంటలకల్లా మళ్ళీ సన్ రైజ్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు సూర్యుడు ఆ కొండల వెనకాల దాక్కునేస్తున్నాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సాయంత్రం పూట ఇలా ఒక అర్ధ గంట సేపు వచ్చి వెళ్ళామంటే. ఇక్కడ నుంచి చూడండి మా యూనివర్సిటీ యొక్క గ్రౌండ్ చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది వ్యూ చూడడానికి. ఇంకా ఇదే గ్రౌండ్లోనే గంగ్నమ్ స్టైల్ సాంగ్ సై ఉన్నాడు కదా, వచ్చి లాస్ట్ ఒక one month two months back అనుకుంటాను, ఇక్కడే కన్సర్ట్ పెట్టాడు. మా గ్రౌండ్కి రావడం అంటే మా యూనివర్సిటీకి రావడం అతను టూ టైమ్స్ వచ్చాడు. అప్పుడు కూడా నేను వచ్చాను, ఆ వీడియోని కూడా నేను అప్పుడు అప్లోడ్ చేశాను. సూర్యుడు ఆ కొండల వెనకాల దాక్కుంటున్నాడు కదా, చూడండి మీరు ఒకసారి ఎంత బాగుందో, ఏమన్నా ఉందా, అద్భుతం అనమాట. సియోల్ సిటీలో మేజర్ పార్ట్స్ అన్ని కూడా ఒకే ఫ్రేమ్లో ఇక్కడ ఇక్కడ నుంచి అయితే చూసేయచ్చు. బట్ అక్కడ వెళ్ళడానికి టైం పడుతుంది. ఈ స్పాట్ దగ్గర పోవడానికి నాకైతే డైరెక్ట్ బస్సు ఉంటుంది, ఒక ముప్పై నిమిషాలు వెళ్ళిపోవచ్చు ఈ లొట్టే టవర్ వరల్డ్ టవర్ దగ్గరికి. ఇంకా గంగ్నమ్ దగ్గర దగ్గర కూడా అంతే, సబ్వేలో అయితే ముప్పై నిమిషాలు. ఇంకా అక్కడ నమ్సాల్ నమ్సాన్ సౌ సౌల్ టవర్ కనబడుతుంది కదా, అక్కడికి పోవాలంటే ఒక గంటన్న పడుతుంది, ఒక రెండు ట్రైన్లు మారాల్సి వస్తుంది. ఇంకా నేను సైకిల్లో కూడా ఈ హాన్ రివర్ దగ్గరికి అయితే ముప్పై నిమిషాలు వెళ్ళిపోతుంటాను. బస్సు ఎంత పోతుందో నేను కూడా ఆల్మోస్ట్ అదే టైంకి రీచ్ అయిపోతుంటాను కంటిన్యూస్గా నా సైకిల్ దొక్కానంటే.
ఇప్పుడంతా స్టూడెంట్స్కి హాలిడేస్, ఆల్మోస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంకా రెండున్నర నెలల వాళ్ళు కనపడరు పక్క. మొత్తం డార్మెటరీస్ కూడా చాలా వరకు ఖాళీగా ఉంటాయి. ఓన్లీ ఏదైనా మాస్టర్ స్టూడెంట్స్, ఇంకా పోస్ట్ డాక్స్, పీహెచ్డీ చేసే వాళ్ళు మాత్రమే ఉంటారు యూనివర్సిటీలో. ఇంకా సెప్టెంబర్ ఫస్ట్కే మళ్ళీ ఎక్కువ క్రౌడ్ని యూనివర్సిటీలో చూడాలనుకుంటే ఇంకా ఈ రెండున్నర నెలలు కూడాను మనకి పిల్లలు అనేవారు ఎక్కువ కనపడరు ఇక్కడ. ఇంకా ఆల్మోస్ట్ సూర్యుడు కొండల వెనకాలకి వెళ్ళిపోయాడు, దాక్కునేశాడు. ఇంకా నేను ఇటైతే వెళ్ళడం లేదు, నేను మళ్ళీ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళాలా, కొద్దిగా పని ఉంది. నా బ్యాగ్ అక్కడే ఉంది యూనివర్సిటీ నా ఆఫీసులో, కాబట్టి అక్కడికి వెళ్ళి నా బ్యాగ్ తీసుకొని మళ్ళీ నేను అక్కడ సైకిల్ తెచ్చాను యూనివర్సిటీకి, సైకిల్లో ఇంటికి వెళ్తాను. ఇక్కడ కొండలో గడ్డి మొలిచింది కదా, ఇది మన కొండల్లో చీపురు పుల్లలు ఉంటాయి కదా, మేము పరక పుల్లలు అంటాము, అలాంటి మాదిరిగానే బాగా పొడవుగా పెరిగింది చూడండి. ఇంకా వీటన్నిటిని కట్ చేసుకొని మనం ఇళ్ళలో చెత్త ఊడ్చుకునే మన పల్లెల్లో వాడుతుంటాం కదా, అదే విధంగా ఉంది ఇది కూడా. చాలా ఉన్నాయి ఇక్కడ అంతా కూడాను. ఇంక ఇక్కడ కొంతసేపు కూర్చుంటాను. ఇక్కడ కూర్చొని చూడండి ఇలా వ్యూ చూస్తూ ఉంటే అదిరిపోతుంది కదా. ఇక్కడ ఈ లొట్టే వరల్డ్ టవర్ ఉంది కదా, దీనికి అప్పుడప్పుడు ఫైర్ వర్క్స్ కండక్ట్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమో సుమారుగా ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఏమంటే అప్పుడు దాని దగ్గర నుంచి చూశాను, అంత బ్యూటిఫుల్గా చూడలేకపోయాను. బట్ ఇలాంటి ప్లేసుల దగ్గర నుంచి చూసామంటే ఇంకా అద్భుతంగా అనమాట, అంత బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అవుతున్నాను. కిందకి దిగేసి నేను మా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్తాను. ఇప్పుడు టైము ఎనిమిది పది అవుతుంది రాత్రి. చూడండి మీకు ఇక్కడ ఎంత నల్లగా కనబడుతుంటుందో దానికంటే ఇంకా ఎక్కువగా నల్లగా ఉంటుంది. అయినా కూడా నేను వెళ్తున్నాను ఫస్ట్ టైము ఇలా అడవిలో, అయినా ఏం ప్రాబ్లం లేదు. నేను కొద్దిగా ముందరికి వెళ్ళి లెఫ్ట్ దిగేసిన అంటే నేను మా యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత డార్క్గా ఉందో. అంతకుముందు కూడా కొద్దిగా ఇలాగే ఉన్నింది, అయినా కూడా ఇప్పుడు నేను మా యూనివర్సిటీ సైడ్ పోవాలి కాబట్టి ఇటు వెళ్తున్నాను. అటుపక్క వెళ్ళింటే కనుక అక్కడ తార్ రోడ్డు ఉంది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అక్కడ చాలామంది ఉంటారు. ఇంకా ఈ పక్క అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు, తక్కువ కాదు ఎవరు లేరు. నాకు నేను దిగి వెళ్తున్నాను. వచ్చేసాను ఆల్మోస్ట్ బయటకి. పెద్ద దూరం ఏం కాదు, సింపుల్గానే ఉంటుంది. కానీ ఫస్ట్ టైం వస్తే కొద్దిగా భయం అవుతుంది, అలవాటు ఉంటే ఏం భయం లేదు. వచ్చేసాను బయటికి. అంతా యూనివర్సిటీ డార్మెటరీస్ గ్రౌండ్ వచ్చేసింది. ఫస్ట్లో చూపించాను కదా ఆ ప్లేస్కి. చూసారా లోపల ఎంత నల్లగా ఉందో. కొద్దిగా లోపలికి ఎంటర్ అయినామంటే ఒక్క కొద్ది కూడా వెలుతురు ఉండదు. పగలపూట కూడా ఎప్పుడైనా ఎండ లేనప్పుడు వెళ్ళినామన్నా కూడా ఇలాగే ఉంటుంది.